హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. లోపలంతా కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్లో మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై ఎనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అలాగే ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట. సో ఇక్కడ చూద్దామండి, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి, మంచి క్లాస్ వుడ్ వర్క్ తోటి. సో చుట్టూ అంతా కూడా వాల్కన్నీ కూడా వాల్కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు మనం, ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారు. ఎదురుగానే మనకి టీవీ యూనిట్ పాయింట్ కూడా ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేశారనమాట. సో చూడొచ్చండి, ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అనమాట. ఇక్కడ కబోర్డ్ వర్క్ కూడా చేసిందండి. సో చుట్టూ అంతా కూడా వాల్స్కి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. అలాగే మనకి దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. అలానే వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ అడ్జస్ట్ పాయింట్ అనేది ఇచ్చారండి. చాలా స్పేషియస్గా బెడ్రూమ్ డిజైన్ అయితే చేశారనమాట. సో మనం నెక్స్ట్ కిచెన్ స్పేస్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా కూడా ఓపెన్ డైనింగ్ స్పేస్ మరియు కిచెన్ కూడా అనమాట అండి. సో ఇక్కడ మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. మరియు పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. అలానే వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ విండో అనేది ఇచ్చారనమాట అండి. చుట్టూరా కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. దానికి కబోర్డ్ వర్క్ కూడా చేశారండి. చాలా స్పేషియస్గా కిచెన్ అయితే డిజైన్ చేశారనమాట. సో ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనకి సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. కిందే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఉందన్నమాట. సో పక్కనే మనకి డైనింగ్ స్పేస్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ కూడా మనకి వుడ్ వర్క్ తోటి మంచి కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. అలానే వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ విండో అనేది ఇచ్చారు, సిపివిసి. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. బాత్రూమ్ స్పేస్ కూడా ఇక్కడ చూడొచ్చు మనం. అలానే అడ్జస్ట్ పాయింట్ కూడా ఉందండి బాత్రూంలో.
సో ఇక్కడ చూడొచ్చండి, బెడ్రూమ్ స్పేస్ అనేది సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేస్తుందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఇరవై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్ని మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది విజయవాడ నుంచి సుమారు ఇరవై ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. అలానే class and decent area. So ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.